హాయ్ అండి, నమస్తే. meesho కన్నా తక్కువ ప్రైస్లో sarees అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసండి. సేమ్ సారీ meeshoలో 631, ఇక్కడ 450 మాత్రమే. అసలు మిస్ చేసుకోకండి.
జార్జెట్ సారీసా?
ఇవన్నీ జార్జెట్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్, 100 గ్రామ్స్ కంటే ఎక్కువ ఉంటుంది. Very light weight.
Okay.
Border లో ఇలా సాటిన్ వస్తుంది.
ఓకే.
సాటిస్ ఫినిష్ బార్డర్ లో ఇలా సాటిన్ ఫినిష్ వస్తుంది.
ఓకే. చాలా సాఫ్ట్.
యా, ఇది గోల్డ్ ర్యాప్ ఉంటుంది మధ్యలో.
మనకి ఇది మొత్తం జార్జెట్.
జార్జెట్, యా, 3 అంతా జార్జెట్. ఇక్కడ సాటిన్, ఇక్కడ వచ్చేసి శారీ అంతా జార్జెట్ కానీ బార్డర్ ఇది 450.
ఓకే. ఈ శారీ ప్రైస్ మనకి 400 450.
యా,
బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ వచ్చేసి మనకు ఆపోజిట్ వస్తుందండి. ఎల్లో వచ్చింది చూడండి, బాగుంది.
వావ్! బావుంది.
ఇది బ్లౌజ్. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకటి వచ్చేసి పర్పుల్ కి ఇలా రెడ్, ఇంకొకటి ఇలా గ్రీన్ కి రెడ్, దీనికి ఇది కొంచెం డార్క్ పర్పుల్ కి ఎల్లో వచ్చింది.
ఓకే. ఓకే.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
శారీ మొత్తం ఓవరాల్ అదే విధంగా వస్తుంది. సేమ్ మనకి మొత్తం రన్నింగ్.
ఆల్ ఓవర్ రన్నింగ్ అండి మొత్తం. మొత్తం రన్నింగ్, శారీ అంతా రన్నింగ్. మీకు ఈ బ్లౌజ్ తోటే శారీ లుక్ మారుతుంది, ఎలిగెంట్ ఉంటుంది చాలా.
అవునవును.
సో ఇది శారీ మీరు ఒక 100 గ్రామ్స్ చేయొచ్చు మంచిగా. మనం పిల్లలకి కొంచెము యంగ్స్టర్స్ కి చాలా బాగుంటుంది.
అదేదే. ఇప్పుడు ఈ sarees
ఇవి వచ్చేసి డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్.
యా, 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఈ ప్యాటర్న్ లో 2 colours available ఉన్నాయి.
ఈ ప్యాటర్న్ 2 కలర్స్ only.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ప్రైస్ చెప్పరా ఫస్ట్?
ఇది ప్రైస్ వచ్చేసి 450 ఉంటుందండి.
450.
యా, ప్లస్ ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే. ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, బూటా వస్తుంది.
ఓకే.
సో ఆల్ ఓవర్ చీర వచ్చేసి ఇట్లా లెహరియా స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా ఈజీ టు, బాగా క్యాచీ ఉంటది బాడీకి, వెరీ ఈజీ టు వేర్. చూడండి, ఇది ఒకటి సేమ్ దీంట్లోనే గ్రీన్ కలర్.
హ్మ్.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్
హ్మ్. ఓకే.
ఇది బ్లౌజ్. సాఫ్ట్ ఉంటుంది శారీ.
ఇవన్నీ చాలా లైట్ వెయిట్ అసలు 450 sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి.
లైట్, యా, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనం ఈవెన్ మనం కూడా కట్టుకోవచ్చు అండి.
ఓకే.
ఇది.
వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశానండి. ఎవరికైనా నచ్చితే పర్చేజ్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. siddipetలో ఉండే వాళ్ళైతే డెఫినెట్లీ విజిట్ చేయండి. చాలా మంచి స్టాక్ తక్కువ ప్రైస్కి ఉంది, మిస్ కాకండి.